వస్తుందా?
బ్రో? నావి కొన్ని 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 హైడ్ అయినాయి, కొన్ని కొన్ని హైడ్ అయినాయి బ్రో నావి.
నాకు వస్తుందా?
ఆ server hacker bro, server hacker వచ్చింది అనుకుంటా.
ఎక్కడ దిగారు?
ఆహా ఇక్కడ
నాకు జంప్ ఆప్షన్ రావట్లా. నేను లాస్ట్ దాకా ఇంకా తప్పదు, నేను లాస్ట్ దాకా వెళ్ళాల్సిందే.
సరే సరే.
బ్రో వాడే బ్రో నాకు తెలిసి తేడా.
ఈడ ఆడుకుంటాడు చూడు, నాతోని ఆడుకుంటాడు చూడు.
అదే అదే ఐజీఎల్ రెడ్డి ఆడ
కొంచెం జాగ్రత్తగా ఉండు.
వచ్చరా.
Bro.
వద్దు, దాని మీదకి వెళ్ళి మళ్ళీ వాడి చేత కొట్టించుకోవడానికా?
Hello. Hello, all chat. Hello.
Bol bol bhai.
Bro, are you YouTuber?
తెలుసు కదరా ఎర్రి పూక, తెలుసు మళ్ళీ అడుగుతావేంద్రా కొండ ఎర్రి పూక. సర్వర్ హ్యాక్ చేసి లంచోడక
ఎవర్రా సర్వర్ హ్యాక్ యారా పూకనా కొడుక సర్వర్ హ్యాక్ అంటే అక్కడ వచ్చి తేరా కాండు మారదేస్తాం మాదర్ చూత్.
ఏందంట, ఏం మాట్లాడుతున్నాడు?
లంచోడక ఓ నీ అమ్మ.
చాలా किलने आते नहीं, किलने आते नहीं, चूतिया यूट्यूबर बन गया मादर चूत हैकर।
జా తెరా భయన్కు బోల్ జాగే తెరి మాకి చుత్తెరి. ముందు అయిపోయింది ఎక్కడ? ఇక్కడనే అయిపోయినా నేను, అయిపోయింది ఇంతకు ముందు
అక్కడే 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 జాగ్రత్త, వాడు అసలు హ్యాకర్ నా కొడుకు.
ఇక్కడే కదా భయ్ నేను అయిపోయింది.
అక్కడే.
ఆడ ఫుల్ లాగైతే వచ్చాను.
బ్లాక్ కాదులేరా, అది నాకు క్లియర్గానే ఉంది.
అది నాకు లాగైతే వచ్చింది.
లేదు లేదు లేదు, ఆడే ఉంటారా రేకాల దగ్గరే ఉండు.
ఇక్కడ కార్ తీసుకుని వెళ్తాను.
మనోడు మళ్ళీ ఆఖరికాడ దగ్గర దిగాడు. బ్రో ఉన్నారా ఆడ? ఉన్నాడు.
Bot bot light
రారా కొజ్జాలని చూడు కదా నీ రా చూపిస్తుందా నేనేందో.
అది
కిల్ చేసేయి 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 చెయ్యి.
నా
చెయ్యి కాగా కాకు ఎత్తుకొచ్చి కింద పడే రేకాలు లేకుండా.
పో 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 దెంగే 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 లాబీలకు దెంగే.
చంపేశాడు.